మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రదీప్ రంగనాథన్ను హీరో మెటీరియల్ కాదన్న వివాదంపై నాగార్జున బిగ్ బాస్లో స్పందించారు. ప్రదీప్ను రజనీకాంత్, ధనుష్లతో పోలుస్తూ రియల్ హీరో అంటూ ప్రశంసలు కురిపించారు. డ్యూడ్ సినిమా ప్రమోషన్స్లో నాగార్జున వ్యాఖ్యలు వైరల్గా మారాయి. మీరు హీరో మెటీరియల్ కాదు, కానీ ఇలా జరగడం హార్డ్ వర్కా లేక అదృష్టమా అని ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అంతేకాకుండా హీరో మెటీరియల్ టాపిక్ వివాదంగా కూడా మారింది. నిజానికి ఇది డ్యూడ్ అనే మూవీ ప్రమోషన్స్లో జరిగిన సంఘటన. లవ్ టుడే, డ్రాగన్ సినిమాలతో అలరించిన director cum hero Pradeep Ranganathan నటించిన లేటెస్ట్ మూవీ డ్యూడ్. ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఓ జర్నలిస్ట్ ఇలా అడిగిన ప్రశ్న ఇది. దానికి శరత్ కుమార్ ఘాటుగా, ప్రదీప్ రంగనాథన్ కూల్గా, తెలివిగా, నిజాయితీగా సమాధానం ఇచ్చారు. అయితే ఈ టాపిక్ కాంట్రవర్సీ అవ్వడం, దీనిపై కిరణ్ అబ్బవరం కూడా స్పందించడం వంటివి జరిగాయి. ఈ నేపథ్యంలో ప్రదీప్ రంగనాథన్ రియల్ హీరో అంటూ కింగ్ నాగార్జున చేసిన కామెంట్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. బిగ్ బాస్ తెలుగు తొమ్మిది సీజన్కు హోస్ట్గా నాగార్జున చేస్తున్న విషయానికి తెలిసిందే. అక్టోబర్ పన్నెండు ఆదివారం నాడు బిగ్ బాస్ తొమ్మిది తెలుగు గ్రాండ్ లాంచ్ రెండు నిర్వహించి కొత్తగా ఆరుగురు కంటెస్టెంట్స్ను రాయల్ ఎంట్రీగా పంపారు. ఈ క్రమంలోనే డ్యూడ్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా బిగ్ బాస్లోకి అతిథులుగా ప్రదీప్ రంగనాథన్, హీరోయిన్ మమితా బైజు, నటుడు శరత్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బిగ్ బాస్ హౌజ్లో ప్రదీప్ రంగనాథన్ను సూపర్ స్టార్ రజనీకాంత్, హీరో ధనుష్తో పోలుస్తూ ప్రశంసలు కురిపించారు నాగార్జున. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొన్ని దశాబ్దాల క్రితం గ్లామర్తో సంబంధం లేకుండా ఒక మెరుపు తీగ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి సూపర్ స్టార్గా మారాడు. ఆయనే రజనీకాంత్. ఆ తర్వాత బక్కగా ఉండే ఓ కుర్రాడు ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోగా మారి శభాష్ అనిపించుకున్నాడు. అతనే ధనుష్. ఇక ఇప్పుడు ఈ జనరేషన్లో డైరెక్టర్గా అడుగుపెట్టి నటుడిగా సూపర్ బ్లాక్ బస్టర్స్ అందుకుని హీరో అవ్వాలంటే గ్లామర్తో పనిలేదు, టాలెంట్ ఉంటే చాలు అని నిరూపించావ్ ప్రదీప్. నువ్వు రియల్ హీరోవి అని నాగార్జున అన్నారు. దానికి ప్రదీప్ రంగనాథన్ చాలా సంతోషించాడు. మీ నుంచి ఇంతటి కాంప్లిమెంట్ తీసుకోవడం నా అదృష్టం అని ప్రదీప్ రంగనాథన్ బదులిచ్చాడు. ఆ తర్వాత రాక్షసుడు సినిమా చూసి నాగార్జునలా తాను హెయిర్ పెంచుకున్నట్లు తెలిపాడు ప్రదీప్ రంగనాథన్. నాగార్జున ప్రశంసలు ప్రదీప్కు ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. టాలెంట్ ఉంటే ఎవరైనా హీరోలు కావచ్చునని ఆయన వ్యాఖ్యలు స్పష్టం చేశాయి. ఈ కామెంట్స్ చిత్ర పరిశ్రమలో టాలెంట్ ప్రాధాన్యతను మరోసారి గుర్తు చేశాయి.